హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా ఉండే కాకరకాయ కొబ్బరి ఫ్రై అండి. క్యాటరింగ్లో వేస్తారు కదా, ఆ టేస్ట్ వస్తుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇలా ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చేసుకోవచ్చు కాకరకాయతో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. దానికి కాంబినేషను పెరుగు పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని మనం పెరుగు క్వాంటిటీ ఎంత కావాలో మనకి అంత తీసుకోవాలండి. ఇంట్లోకి ఎంత కావాలో అంత తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అందులో వాటర్ పోసుకుని తిక్కుగా కావాలనుకోండి నీళ్ళు తక్కువ వేయండి, లేదు పలచగా కావాలన్నా కూడా పలచగా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ పోసి ఇలా మనకి పలుకులు ఏమీ లేకుండా మజ్జిగలా చేసుకోవాలి. లో ధనియాలు, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, ఉప్పు, మిరియాల పొడి, పసుపు, అలాగే మెంతులు, ఆవాలు కలిపిన పొడి వేసానండి. అందులో అవి వేసిన తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకున్నాను. మీకు ఇష్టం ఉందనుకోండి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, ఇష్టం లేదనుకోండి ఉల్లిపాయలు స్కిప్ చేయండి, నేనైతే వేయలేదు. ఇప్పుడు అది పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని నెయ్యి కానీ నూనె కానీ ఒక స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి ముక్కలు, పచ్చి మినప్పప్పు హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇలా వేసుకుని ఇది బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు కట్ట వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఉల్లిపాయ కొద్దిగా, పచ్చిమిర్చి ఒక మూడు కట్ చేసానండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు హాఫ్ కట్ చేశాను. ఇలా కట్ చేసుకుని సన్నగా పోపులో వేసేసుకోవడమే. పోపు వేగిన తర్వాత వే ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. పోపుకి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువ, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసి బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న మజ్జిగలో వేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. అప్పటికప్పుడు మన కూరగాయలు ఏమీ లేవనుకోండి, ఇలా పెరుగు పచ్చడి చేసేసుకోవచ్చు చాలా సింపుల్గా. ఇందులోకి కొద్దిగా గుమ్మడి వడియాలు ఉంటే చాలండి, పెరుగు పచ్చడి చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది రెసిపీ. ఇలా పోపు వేసేసి బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉప్పు అది చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. పెరుగు పచ్చడి అయితే చాలా చాలా బాగుందండి.
దీనికి కాంబినేషన్లోకి కాకరకాయ కొబ్బరి ఫ్రై చూ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక మూడు తీసుకున్నానండి. కాకరకాయ మీద ఉన్న పీల్ తీసేసుకోవాలి, ఇలాగా పైన ఉంటుంది కదా, అది తీసేసుకుని బాగా కడిగాను. కడిగిన తర్వాత దీన్ని మధ్యలోకి మధ్యలోకి కట్ చేయొచ్చు, లేదంటే చక్కెరలాగా కూడా కట్ చేయవచ్చండి. ఇలా మధ్యలో కట్ చేసి మధ్యలో ఉంటున్నాయి కదా గింజలు, ఆ గింజలన్నీ గట్టిగా ఉన్నాయనుకోండి అవి తీసేయండి, పళ్ళుకి అవి తగులుతాయి. లేదు ఇలా ఇప్పుడు చూపించినట్టు ఉన్నాయనుకోండి కట్ చేయండి, ఏం పర్వాలేదు. నేనైతే తీయటం లేదు మధ్యలో. ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి మూడు కూడా. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచిదండి. చూసారా, అలాగా గింజలు ఉంటే తీసేసి అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ముక్కలు ములిగేంత వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని మొత్తం ముక్కలన్నీ వేసేసుకోండి. నేను ఎక్కువ కట్ చేయలేదు కదండి, అందుకని అన్నీ వేసేస్తున్నాను. మీరు ఎక్కువ కట్ చేశారనుకోండి కొద్ది కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకోండి. నేను తక్కువ కట్ చేశాను కదా, అన్నీ వేసేసానండి. తక్కువ కట్ చేసినందుకు అన్నీ వేసేసాను. ఇలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదే లోటు మీడియంలో మంట పెట్టి ఇలా వేపుకోవాలండి. ఈ కలరు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత ఇవి పక్కకు తీసి పెట్టుకోవాలి. మరీ మాడకూడదండి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత మొత్తం అన్నీ తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు ఒక ఐదు ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని ఇవన్నీ వేసేసుకున్నాను ఆయిల్లో. ఇలా వేసుకుని ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దంచి పెట్టుకున్న ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు వేగిందని ఫస్ట్ తీసేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు వేగలేదు కదా, అందుకని ఫస్ట్ వెల్లుల్లి కరివేపాకు తీసేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా మొత్తం అన్నీ వేగిన తర్వాత అన్నీ తీసేసుకోవాలి. మరీ మాడకూడదండి, లైట్గా ఫ్రై అవుతే చాలు. వెల్లుల్లిపాయలు పచ్చి పచ్చిగా తగిలితే అందులో బాగుంటుందండి ఫ్లేవరు కాకరకాయలో. అసలు ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకుని తినొచ్చండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఆయిల్ అంతా తీసేసి ఎక్కువైతే కొద్దిగా ఉంచుకుని మళ్ళా స్టవ్ మీద పెట్టి పల్లీలు వేసుకుని వేపుకోవాలండి. పల్లీలు వేగిన తర్వాత ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసి ఇవి కూడా చిన్న మంట మీద వేపుకోవాలి.
ఇలా చిన్న మంట మీదే వేపుకోవాలండి, మాడిపోతుంటాయి, లోన కుక్ అవ్వు పల్లీలు అయితే. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్ తీసుకున్న తర్వాత వేపుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి బౌల్లో. ఇప్పుడు ఇందులో కారం తగ్గట్టు హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నానండి, తక్కువ ఉన్నాయి కదా, మీరు కారం తగ్గ తగ్గట్టు వేసుకోండి. అలాగే పసుపు, మిరియాల పొడి, ధనియాలు, జీలకర్ర పొడి, మెంతు మెంతులు, ఆవాల పొడి, సరిపడా ఉప్పు. అలాగే ఒక నాలుగు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేయచ్చు. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి, అస్సలు చేదుగా ఉండదు. ఇవన్నీ కలిపేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి వేసేసుకోవాలి. ఇవి వేసేసుకుని ఇవి కూడా కలపాలండి. చాలా బాగుంది, మిక్చర్లా ఉందండి. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చేసి ఇలా తినొచ్చు. చాలా బాగుంది, చాలా క్రిస్పీగా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుందండి, అస్సలు చేదుగా లేదు. ఒకసారి ట్రై చేయండి మీరైతే. ఇలా మొత్తం అన్నీ కలిపేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవటమేనండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్దీ కూడా. కాకరకాయ, కొబ్బరికాయ కూడా హెల్దీ అండి. అలాగే దీని కాంబినేషను పెరుగు పచ్చడి. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి కాకరకాయ పొడి అయితే క్యాటరింగ్ స్టైల్లో బాగుందండి. టేస్టు సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైంలో.
Thanks for.